అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మంత్రికి ఘోర రోడ్డు ప్రమాదం, తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. మంత్రి లక్ష్మీ హెబ్బాల్కర్ ఆమె ప్రయాణిస్తున్న కారు బెలగావి శివారులోని చెట్టును బలంగా ఢీకొంది. జనవరి 13వ తేదీ సాయంత్రం బెంగళూరులో జరిగిన కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశానికి హాజరై తిరిగి వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. కిత్తూరు సమీపంలోని హైవేపై తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో కుక్క రోడ్డును దాటుతుండగా దాన్ని తప్పించేందుకు కారును టర్న్ చేయడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం టొయోటా ఇన్నోవా హైక్రాస్ పూర్తిగా దెబ్బతింది. ఎయిర్ బ్యాగులు తెరుచుకోవడంతో మంత్రికి ప్రాణాపాయం తప్పింది. ఈ కారులో మంత్రితో పాటు ఆమె సోదరుడు ఎమ్మెల్సీ చిన్నరాజ్ హత్తిహోలీ కూడా ఉన్నారు. కారులో వెనుకన కూర్చున్న మంత్రి లక్ష్మికి ముఖం, వీపుపై గాయాలు కాగా చన్రాజ్ హత్తిహోలీ ముఖంపై గాయాలయ్యాయి. ఇద్దరిని వెంటనే విజయ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ ఆర్థోపెడిక్ స్పెషాలిటీ డాక్టర్ రవి పాటిల్ వారికి చికిత్స అందిస్తున్నారు. ఇక ఈ ఘటనలో గాయపడిన డ్రైవర్, ఆమె గన్మ్యాన్ను ప్రథమ చికిత్స తరువాత డిశ్చార్జ్ చేశారు. ఇక మంత్రిని మరో 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు వెల్లడించారు. ఎస్పీ డాక్టర్ భీమశంకర్ గుల్దెద్ సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఈ విషయం తెలియగానే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, రాష్ట్ర హోంమంత్రి డాక్టర్ జి పరమేశ్వర్లు లక్ష్మీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఆమె ఆరోగ్యంపై ఆరా తీశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. కాగా సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా లక్ష్మీ హెబ్బాల్కర్ ఉన్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.